రండి సార్, రండి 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 సార్, కూర్చోండి సార్, కూర్చోండి సార్, ఇక్కడ కూర్చోండి సార్, ఇక్కడ కూర్చోండి, కూర్చోండి సార్, కూర్చోండి కూర్చోండి. ఏమేవ్ సార్, సార్ ఇప్పుడే వస్తాను, కూర్చోండి సరేనా?
మంచిది మంచిది.
సరే.
రమేష్ ఇల్లు బాగానే కట్టించినాడు.
బాగా కట్టించినాడు. ఎప్పుడు అంత న్యూ మోడల్ కదా, మనం కూడా ఎప్పుడో కట్టించినాం కానీ కొత్త మోడల్ సూపర్.
ఆ, చాలా న్యూ, ఇది కొత్త మోడలు. ఆ, చాలా బాగుంది. హాలు, ఇల్లు, కిచెను, డబుల్ బెడ్రూము.
ఎవరినో పిలుచుకొచ్చినట్టున్నాడే. ఇంటికి ఎవరినో ఒకరు పిలుచుకొస్తుంటాడు చెప్పా పెట్టకుండా. నేను కొంచెం కూడా తెలివలేదు నాకైతే. ఎవరు వచ్చినారే?
మా ఫ్రెండ్స్ వచ్చినారే,
ఎందుకు?
ఏదో వచ్చినారు మా సారోళ్ళే, నాకంటే పై ఆఫీసర్లే వాళ్ళు. భోజనం టైం అయింది కదా, కొంచెం భోంచేసి వెళ్ళిపోతారులే.
ఎవరినో పిలుచుకొచ్చినావు నువ్వు?
కంకర్లే, ఏం కాదులే, కొంచెం భోజనమే కదా, భోజనం పెడితే తిని వెళ్ళిపోతారులే. ఎందుకంటే మాకంటే పై ఆఫీసర్లు కదా.
నేను చెయ్యను, నేను చెయ్యను.
చెయ్యి చెయ్యలే, చెయ్యే.
మరుసంగా వాళ్ళని పంపించు. పని పట ఏమి లేదు. అది చెయ్యి, ఇది చెయ్యి.
ఏమయ్యా ఇబ్బంది పెడుతున్నట్లుండనే మీకు?
సార్ అమ్మా ఏం లేదులే సార్, ఏమేమి ఇబ్బంది లేదులే, కొంచెం కూర్చోనండి, లోపల వంటలు తయారవుతాయి, భోజనం చేసుకొని పోదురు. అంతే కదా సార్?
ఏమండి మీకు చాలా ఇబ్బంది పెడుతున్నట్లుండనే.
ఏం లేదులే సార్, ఏం లేదులే సార్, ఏం లేదు సార్, మీరేం మొహమాటపడాల్సిన అవసరం లేదు. మా ఆమె భోజనాలు చేస్తుంది, అందుకోసం పిలుస్తా ఉంది, లోపల పోయి చూసి వస్తా.
ఏమండి
వస్తున్నా.
ఇట్రా. కాదు, ఏమి భోజనాలు గీజనాలు అంటున్నావు? ఎవరు వండి పెట్టాలా?
లేదులే, ఏ ఏం లేదే,
నువ్వు వండి పెడతావు, నువ్వు వండి పెట్టు. నేను వండను,
నా మాట ఏం లేదు.
నేను వండను, నాకు వండను.
సార్లు మా పై ఆఫీసర్సే ప్రమోషన్ వస్తుంది, ఇలాంటి ఇల్లు ఇంకోటి కొనుక్కోవచ్చు, నా మాట విను.
ఏం అవసరం లేదులే, ఫస్ట్ వాళ్ళని పంపిపో.
అబ్బా ఇదేం పెళ్ళాంరా నాయన.
పో.
రమేష్ గారు, మేము వెళ్ళొస్తాం, టైం అవుతుంది.
సార్ ఏం లేదు సార్, ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పట్టండి సార్.
ఏం అవసరం లేదండి, వెళ్ళొస్తాంలేండి రమేష్ గారు, టైం కూడా అవుతుంది మాకు.
ఉండండి సార్, ఉండండి సార్, నా మాట వినండి సార్, ఉండండి ఒక్క ఐదు నిమిషాలు.
ఏం సార్?
సరే రెండు నిమిషాలు ఆగు.
సార్ సార్ రెండు నిమిషాలు ఆగుతాం, చూడు మళ్ళీ లేట్ చేయొద్దండి.
ఏమండి?
వస్తున్నా. ఏమే వంట చేసినావా?
వంట చేస్తున్నా చేస్తున్నా
ఏ చెయ్యబ్బా, అబ్బా ఎంత మంచి హృదయమైనది చేస్తున్నావా?
చేస్తా చేస్తా. నీకు వంట చేసి పెట్టి
ఏమే వదులు వదులు, వాళ్ళని పంపిస్తారే,
ఇంకొకసారి పిలిచావు నీ కథ చేస్తా చెప్తున్నా సరే.
వాళ్ళని పంపిస్తారే, పంపిస్తారే పంపిస్తారు.
ఓ
ఏమయ్యా రమేష్, ఏం గీరుకుంటున్నావు?
ఏం లేదు సార్, వడియాలు వేస్తుంటే నూనె చిట్లింది.
అవునా?
అంతే అంతేలే, ఏం లేదు సార్, ఏం లేదు.
మంచి
అయితే అయిపోయిందిలే, భోజనాలు తయారైనవి అయిపోయినాయి.
సరే సరే సరే,
ఏమండి ఇట్రా.
సార్ నా భార్య పిలుస్తుంది, పోయి వస్తాను.
పోయిరా పోయి పోయిరా పోయి పోయిరా పోండి.
ఏ పంపించడే వాళ్ళని. ఎన్నిసార్లు పనికి, ఎన్నిసార్లు ఎన్నిసార్లు పనికి.
ఆ? ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్నిసార్లు చెప్పాలి? ఆ?
దండం పెడతా, నీకు దండం పెడతా, నీకు నీకే దండం.
ఎన్నిసార్లు పిలుచుకొచ్చావు? నీ కథ చెప్పు నీకు. ఆ?
వద్దు.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాలి?
వచ్చేయండి వచ్చేయండి.
వాళ్ళని వీళ్ళందరూ పిలుచుకొస్తా. ఎవరన్నా పెట్టాలి నీకు? ఎవరన్నా పెట్టాలి నీకు?
రా రాయా రమేష్. ఏమయ్యా?
సార్ ఏం లేదు సార్, కదా వడియాలు చేస్తుంటే సిట్లింది కదా, అయిపోయినా భోజనాలు భోజనాలు కూడా తయారైనా.
ఆహా.
ఇంకా చాలు చాలయ్యా చాలు.
ఏం ఏం సార్ ఏం సార్?
ఇంకా కాసేపు ఇక్కడుంటే మాకు కూడా పడతాయి తండ్రి.
వద్దయ్యా, నీ బా
అందుకని మీరు పెట్టిన భోజనాలు వద్దు.
లేదు సార్,
నీకి దండం, నీ భార్యకి దండం.
నీ భార్య
కూర్చో
పదవయ్యా.
వచ్చి మనల్ని కూడా కొడుతుందయ్యా.
కూర్చోండి సార్, సార్ సార్ కూర్చోండి సార్ సార్ సార్.
వద్దయ్యా వద్దయ్యా.
ఓ, పోయినారా లేదా వాళ్ళు?
ఏ పోయిర్లే, పోయిరు పోయిరు పోయిరు.
ఇంకొకసారి నాకు తెలియకుండా ఎవరైనా ఇంటికి భోజనానికి పిలిచినావో ఏమి ఈసారి గడత కొట్టినా, ఈసారి రోకలు పడుతుంది ఎత్తి కొడతా నీకు, అర్థమైందా?
మరి లే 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 నీకు దండం.
మూసుకొని నువ్వు కూర్చో.
సరే కూర్చుండకు, తొందర తయారు చేసుకుని రాకు.
అమ్మా.
ఇది ఏం కొట్టడం వల్ల నాయన, చింతపండు జాంపండే. ఏమ్మా అయ్యో, ఇది నాకు ఏం పెళ్ళాం దొరకరా నాయనో, మొత్తం పై వాసేటట్లు కొట్టే కదా ఇది.
ఏమైంది, ఏం గడుస్తున్నావు?
ఏమే లేదు కొట్టేట్లు బా.
ఆ? దో నీకు ఇంకా పడుతుంది దెబ్బ చెప్తున్నా.